Telangana రాష్ట్ర గవర్నర్ను జిష్ణుదేవ్ వర్మను brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr నేతృత్వంలోని ప్రతినిధి బృందం రేపు కలవనుంది. singareni వ్యవహారంపై వారు గవర్నర్కు సమగ్ర వివరాలు అందజేయనున్నారు. singareniలో భారీ కుంభకోణం జరిగిందని, ఇందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, ఇతర మంత్రుల పాత్ర ఉందని ఆరోపిస్తూ వారు సాక్ష్యాధారాలతో కూడిన నివేదికను గవర్నర్కు సమర్పించనున్నారు. singareni collieries company limited టెండర్ల ప్రక్రియలో భారీ కుంభకోణం జరిగిందని brs ఆరోపిస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బంధువు సృజన్ రెడ్డికి లబ్ధి చేకూర్చేలా singareni టెండర్ల నిబంధనలను మార్చారని ktr ఆరోపిస్తున్నారు. సుమారు ఆరు వేల కోట్ల విలువైన టెండర్లలో అవకతవకలు జరిగాయని brs ఆరోపిస్తుంది.